అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాల్టి రెసిపీ వచ్చేసి జీలకర్ర రసం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇది తినడం నాన్ వెజ్ చేసినప్పుడు ఇలాంటి జీలకర్ర రసం అయితే ట్రై చేయండి, బాగా అరుగుతుంది, అలాగే కడుపుకి హాయిగా ఉంటుందండి. అది ఎలా ప్రిపేర్ చేయాలో అయితే చూసేద్దాము లేట్ చేయకోకుండా. ముందుగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకాస్త మంది నా వీడియోని అయితే చూడగలుగుతారు. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసేసుకొని ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర అయితే వేసేసుకుందాం. అలాగే ఇది కందిపప్పు అయింది, ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా అయితే యాడ్ చేసుకుందాము. ఎండుమిర్చి ఒక మూడు తీసుకున్నాను నేను, కారం కారం తగ్గట్టుగా మీరు మీ స్పైసీని బట్టి తీసుకోండి. ఇవన్నీ వేసి ఈ నీళ్ళన్నీ బాగా వాష్ చేసి వంపేసి వాటర్ వేసుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే ఇక్కడ చూపించినంత చింతపండు కూడా నానబెట్టేసుకుందాము. ఒక అరగంట పాటు ఇవన్నీ నానబెట్టుకోవాలి. అలా నానిన తర్వాతే మనం మిక్సీ పట్టుకోవాలి. జీలకర్ర చూసి వేసుకోండి, ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది సరిగ్గా ఉండదు రసము. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసేసుకుందాము. వేసిన తర్వాత ఇక్కడ మూడు టమోటాలు బాగా పండినవైతే వేసుకుంటున్నాను. మూత పెట్టేసి మెత్తగా బ్లెండ్ చేసుకుందాము. ఇలా పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి అయితే పెట్టేసుకుందాము. కడాయి పెట్టిన తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకుందాము. అవి బాగా చిటపట్లాడిన తర్వాత కొద్ది కరివేపాకు కూడా వేసుకొని ఇందాక మిక్సీ పట్టుకున్న టమోటా క్యూరీ అంతా ఇందులోకైతే వేసేసుకుందాము. ఇందులోకైతే మనం మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ అయితే వేసేసుకుందాము. అలాగే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ దాకా చక్కెరనైతే వేసుకోండి. దీని ప్లేస్లో మీరు బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా ఉప్పునైతే యాడ్ చేసుకోండి. ఇది బాగా మరిగించుకున్న తర్వాత ఇందులోకైతే కొద్ది కొత్తిమీర కూడా కట్ చేసి అయితే వేసుకోండి. ఈ రసం చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు రెండు ముద్దలు ఎక్కువగానే తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ రసం అనేది. ఇలా బాగా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనమైతే గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకుందాము. మన టేస్టీ అండ్ హెల్తీ అయిన జీలకర్ర రసం అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇది నాన్ వెజ్ కర్రీస్ కానీ ఏవైనా హెవీగా ఫుడ్ తిన్నప్పుడు ఇలా జీలకర్ర రసం ట్రై చేయండి, మీకు డైజెషన్ అనేది బాగా అవుతుందండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో చూసిన తర్వాత అయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి వేడి వేడి అన్నంలోకి ఈ రసంని ట్రై చేసి ఎలా ఉంటుందో నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you so much for watching this video.